Welcome to JTV news. BRS working president KTR జన్మదిన వేడుకలు లక్షెట్టిపేట పట్టణంలో బీఆర్ఎస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. బుధవారం పట్టణంలోని స్థానిక విశ్రాంతి భవనంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో Luxettipet municipal chairman Nalmas Kantaiah, vice chairman Podeti Srinivas Goud, party పట్టణ అధ్యక్షుడు పాదం శ్రీనివాస్, మండల అధ్యక్షుడు చుంచు చిన్నయ్య, డీసీఎంఎస్ చైర్మన్ తిప్పని లింగన్న, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ కేతిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, కౌన్సిలర్లు చతరాజు రాజన్న, యూత్ అధ్యక్షుడు అంకతి గంగాధర్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు కేటీఆర్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మన లక్షపేట మున్సిపాలిటీ ఆరు మండల్ కార్యకర్తలు, పెద్దలందరూ, తిప్పలింగన్న గారు, అదేవిధంగా పోటీ శ్రీనివాస్ గారు, అధ్యక్షులు కానీ, గ్రామ గ్రామాన వచ్చినటువంటి కార్యకర్తలు కానీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుతూ, వారు 47వ సంవత్సరం జన్మదినం సందర్భంగా 47 వారికి ఇవాళ కేక్ కోయడం జరిగింది. అందరూ ఈ తెలంగాణ రాష్ట్రంలోనే చాలా మంచి వ్యక్తి. వారి ఆధ్వర్యంలో మన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ సిటీ కానీ చాలా మెట్టుకు వారి ఆధ్వర్యంలో చేసినటువంటి పనులకు వారు ప్రభుత్వాన్ని కాపాడినటువంటి సందర్భం. ఈనాడు కూడా ఎవరైనా ఎక్కడికి ఏ పార్టీ మార్చినా ఒక ధైర్యంగా ఉన్నటువంటి వ్యక్తి. మరి అటు మాజీ ముఖ్యమంత్రి గారు కానీ, చంద్రశేఖరరావు కానీ, హరీష్ రావు గారు కానీ, మిగతా ఉన్నటువంటి మా పార్టీ వ్యక్తులు పెద్దలందరూ ఈ పార్టీని ప్రతిష్టంగా ఉంచుకొని మనం ముందుకెళ్ళాలని ఏ భయపడే అవసరం లేదు. కావున ఈనాడు కూడా ఈ పార్టీ, మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఎల్లవేళ అన్ని విధాల మంచిగా ఉండి, ఐకమత్యంగా ఉండి మళ్ళీ రాబోయే రోజుల్లో ప్రభుత్వాన్ని ఏర్పరిచేటువంటి సందర్భం కావాలని చెప్పి కోరుకుంటూ కార్యక్రమంలో మా లక్షపేట మున్సిపాలిటీ అదేవిధంగా మండలి కూడా
తర్వాత మరి తెలంగాణ లోపల ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకొచ్చినటువంటి గౌరవ మరి మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారి జన్మదిన సందర్భంగా ఈనాడు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ మున్సిపల్ చైర్మన్ గారికి, డీసీఎంఎస్ చైర్మన్ గారికి, అదేవిధంగా ఎక్స్ డీసీఎంఎస్ చైర్మన్, పట్టణ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి గతంలో తెలంగాణ లోపల IT మంత్రిగా ఉన్నప్పుడు గౌరవ మంత్రి గారు తెలంగాణను దేశంలోనే నెంబర్ 1గా మరి IT కార్యక్రమాలు, IT పరిశ్రమలను తీసుకొచ్చేసి హైదరాబాద్ను మరి మన భారతదేశంలో ఒక దిక్సూచిగా చేసినటువంటి ఘనత మరి IT శాఖ మంత్రి మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారికి దక్కుతుంది. మరి వారి జన్మదినం సందర్భంగా మరి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.